అందాల చంద్రుడెవడు? ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడు కాక ఇంకెవ్వడు?
हैं, उनके गुणों का भारत के जनमानस में अंगीकार हो।
मैं भाग्य हूँ और बहुत भाग्यशाली हूँ।
सर, प्रभु श्री राम।
बहुत बढ़िया था। ये ऐतिहासिक इवेंट है। सो इस दिन में इधर आना वो मैं भाग्य हूँ और बहुत भाग्यशाली हूँ।
सर, प्रभु श्री राम की मूर्ति कैसी लगी? कितना खूबसूरत है?
बहुत बहुत बढ़िया, बहुत बढ़िया देखा मैंने।
दोबारा आएंगे सर अयोध्या?
डेफिनेटली, डेफिनेटली, हर साल आऊँगा।
Thank you so much.
We have very lucky to come and personally take darshan of Ramlal. This is actually in our life historic time this is. We are very glad.
Sir, what message you want to give the
No, in society, peaceful society we require. With the blessing of Rama, entire country, it will progress. We request, we pray the God Rama to give all blessing to develop.
82 గంటల 29 నిమిషాల నుంచి 12 గంటల 30 నిమిషాల మధ్యలో అభిజిత్ లగ్నంలో శ్రీరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. నిర్ణయించిన ముహూర్తంలోనే వేద మంత్రోచ్చరణల మధ్య నేత్రాలకు కట్టిన గంతలు తొలగించడంతో పద్మపీఠంపై నిలబడిన నీలమేఘ శ్యాముడు దేదీప్యమానంగా దర్శనమిచ్చాడు. బంగారు ధనుర్ధారి అయి సకలాభరణ భూషితుడై నిలబడ్డ బాలరాముడి దివ్యమంగళ స్వరూపాన్ని చూసి భక్తకోటి హృదయాలు పులకించిపోయాయి. రాముడి నుదుట వజ్రనామం దగదగ మెరిసిపోతోంది. పసిడి కిరీటం, పట్టు వస్త్రం, ముత్యాల కంఠాభరణంతో రాముడు చిరుమందహాసంతో ప్రసన్న వదనంతో సాక్షాత్కరించాడు. ధవలవర్ణ శిల్పశోభిత గర్భాలయంలో నీలమేఘ శ్యాముడు వజ్ర వైఢూర్య ఆభరణాలతో పరిపూర్ణుడై మెరిసిపోతున్న తీరు మాటలకందనిది. బులెటిన్లో.
हमारे राम आ गए।
అతనికి సరిలేరయ్యా, కరుణాహృదయులు శరణను వారికి అభయమొసగునయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
విగ్రహాలకు ప్రాణం
और आह्वान किया जा सकता है संकल्प के बाद।
దివ్య భవ్యమైన మందిరంలో కొలువుదీరారంటూ ప్రధాని ఆనందం వ్యక్తం చేశారు.
आज हमारे राम आ गए।
सदियों की प्रतीक्षा के बाद हमारे राम आ गए। सदियों का अभूतपूर्व धैर्य, अनगिनत बलिदान, त्याग और तपस्या के बाद हमारे प्रभु राम आ गए। हमारे रामलला टेंट में नहीं रहे। हमारे लाल रामलला अभी दिव्य मंदिर में रहेंगे। मेरा पक्का विश्वास है, अपार श्रद्धा है कि जो घटित हुआ है इसकी अनुभूति देश के, विश्व के कोने कोने में राम भक्तों।
అనేక ఘటనల తరువాత బాలరాముడు మళ్ళీ వేడుకున్నట్లుగా తెలిపారు. ఇక జనవరి 22, 2024. ఇది కేవలం తేదీ మాత్రమే కాదని కొత్త కాలచక్రానికి ప్రతీకగా నిలుస్తుందన్నారు. ఈ గొప్ప కార్యంలో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా
का ये सूरज।
ఆ తర్వాత ఆలయంలో జరిగే పూజలు, వ్రతాలు ఆ దేవుడు స్వీకరిస్తాడని నమ్ముతారు. అలాగే ఆయన తమ గోడు విని కోరికలు తీరుస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. శాస్త్రానుసారంగా సంప్రదాయబద్ధంగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం దిగ్విజయంగా పరిపూర్ణమైంది. కౌసల్యారాముడు అయోధ్యలో కొలువుదీరాడు. అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో ప్రముఖులు, సెలబ్రిటీలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి చిన్నజీయర్ స్వామి, my home group అధినేత రామేశ్వరరావు, మాజీ సీఎం చంద్రబాబు, చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అలానే పారిశ్రామికవేత్తలు ముఖేష్ అంబానీ, బాలీవుడ్ స్టార్స్ అమితాబ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్, ఆలియా భట్, రణబీర్ కపూర్, వివేక్ ఒబెరాయ్, జాకీ ష్రాఫ్, విక్కీ కౌశల్, కత్రినా కైఫ్ తో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. అయోధ్యలో 5 శతాబ్దాల స్వప్నం సాకారమైంది. బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కన్నుల పండుగగా జరిగింది. 5 శతాబ్దాలు.
అంతారామమయం ఈ జగమంతారామమయం.
శ్రీరామచంద్రుడు తన జన్మస్థలంలో కొలువుదీరిన మహా అద్భుత క్షణాన అయోధ్యతో పాటు దేశవ్యాప్తంగా పండగ వాతావరణం నెలకొంది. 5 శతాబ్దాల కల నెరవేరిన వేళ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆ సేతు హిమాచలం రామనామంతో పరవశించిపోయింది.
రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా అయోధ్య నగరం మొత్తం ఆధ్యాత్మిక శోభతో కళకళ్లాడింది. అయోధ్య నగరం అంతా రామ్లీల, భగవద్గీత కథలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలకు చెందిన కళాకారులు చేసిన ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. అయోధ్యలో ఎటు చూసినా రామనామ సంకీర్తనలే, ఆధ్యాత్మిక కోలాహలమే కనిపిస్తోంది. అటు భక్తులంతా శ్రీరాముడికి ప్రత్యేక పూజలు చేస్తూ దీపాలు వెలిగించారు. దీపోత్సవంతో హనుమాన్ గడి భక్తులతో కిక్కిరిసిపోయింది. అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భద్రాచలంలో శోభయాత్ర కన్నుల పండుగ. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు.